అయితే ఆయన దోణిలో నిలబడి జనసమూహములకు బోధిస్తూ ఉన్నాడు. సీమోను పేతురు వలలు బాగు చేసుకుంటూ దేవుని యొక్క వాక్యమును విన్నాడు. అయితే వాక్యము సువార్త ప్రకటింపబడటం అయిపోయినది. ఈ దినముల్లో కూడా సువార్త మన మధ్యకు వచ్చి ప్రకటింపబడుతున్నది. ఎంతమంది మీ వినేవారిమిగా ఉన్నాం, లేదా ఎంతమంది మీ విని విడిచిపెట్టేవారిమిగా ఉన్నాం, లేకపోతే ఎంతమంది విని గ్రహించి వాక్య ప్రకారం ప్రవర్తించే వారిమిగా ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన వాక్యం ప్రకటించడం అయిపోయినది. సీమోను పేతురు వైపు చూస్తున్నాడు, ఆయనతో మాట్లాడు, సీమోను నీ దోణిను లోతుగా నడిపించు, వలవై. రాత్రంతా ప్రయాసపడినాడు, ఏమీ దొరకల. ఈయనేమో వలవై ఆయన దోణిలో నిలబడి ప్రకటించినాడు. సీమోనుతో నీవు వలవై అని చెప్తున్నాడు. ఇదేంటి ఏమీ పొందలేకపోయినా.